ఈ 3 కార్డ్స్లో మీ ఇంట్యూషన్ ప్రకారం మీకు ఏ ఫస్ట్ ఫైల్, సెకండ్ ఫైల్, third file అనేది మీరు చూస్ చేసుకోండి. మీరు చూస్ చేసుకున్నట్లయితే నేను మీకు గైడెన్స్ ఏమొస్తుంది God's నుంచి అనేది చూద్దాము. ఇక్కడ ఫస్ట్ అండి కేతు అనేది వస్తుందండి. Karmic burden to be released, seek spiritual growth and liberation, release karmic burdens అని వస్తుంది. అంటే విడుదల కావాల్సిన కర్మ భారం ఆధ్యాత్మిక వృద్ధిని మరియు విముక్తిని కోరుకుంటుంది. కర్మ భారాలను విడుదల చేయండి అని అండి దీని మీనింగు. అంటే విడుదల కావాల్సిన కర్మ ఏదైతే ఉందో అది ఆధ్యాత్మిక వృద్ధిని కోరుకుంటుంది అని తెలుస్తుంది. ఆ కర్మ భారాలను విడుదల చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. కేతు అంటేనే అదండి డిటాచ్మెంట్ అనమాట. అంటే మీకు ఏదైతే నెగిటివ్ అనిపిస్తుందో వాటిని రిలీజ్ చేయండి, అప్పుడే మీ మనసు అనేది స్వేచ్ఛ అంటే ఫ్రీగా ఉంటుంది అని చెప్పి ఆ బర్డన్స్ అన్ని దిగితే మీరు ఫ్రీగా ఉంటారు అనేది చెప్తుంది అనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళకి తీసుకోండి. నెక్స్ట్ అండి ఎనీ రిలేషన్ అండి, ఏ రిలేషన్ అయినా కావచ్చు, అది రిలేషన్ గురించి వచ్చింది. నెక్స్ట్ ఫైల్ అండి, nurture your relationships, build strong bonds with loved ones అని వస్తుంది అనమాట. ఇక్కడ పార్వతి నుంచి వచ్చే మెసేజ్ ఏంటంటే మీ సంబంధాన్ని పెంచుకోండి, ప్రియమైన వారితో బలమైన బంధాలను ఏర్పరచుకోండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ సంబంధం ఏదైతే ఉందో దాన్ని బలపరచుకోండి, ప్రియమైన వారితో మీ బంధాలను ఏర్పరచుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఇది కూడా రిలేషన్ గురించే వచ్చిందనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి అనమాట. ఇది ఎవరికి అనేది ఈ మెసేజ్ అనేది సెకండ్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి. థర్డ్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి లక్ష్మీదేవి వస్తుందన్నమాట. Attract prosperity thoughts gratitude value your blessings అని వస్తుందన్నమాట. కృతజ్ఞత ద్వారా శ్రేయస్సును ఆకర్షించండి, మీ ఆశీర్వాదాలకు విలువ ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, కృతజ్ఞత ద్వారా శ్రేయస్సును ఆకర్షించండి, మీ ఆశీర్వాదాలకు విలువ ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.